మెడికోలో దాడి చేసిన వారిపై కేసు నమోదు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిమ్స్ మెడికల్ కాలేజీ విద్యార్థులపై దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసినట్లు 2 టౌన్ సిఐ అశోక్ మీడియాకు వెల్లడించారు. రిమ్స్ మెడికల్ బాయ్స్ హాస్టల్లో డాక్టర్ క్రాంతి, శివ, వసీంలు అక్రమంగా ప్రవేశించి దాడి చేశారని వైద్య విద్యార్థుల ఫిర్యాదు చేయడం జరిగింది. వారి ఫిర్యాదు మేరకు నిందితులపై పలు సెక్షన్ల క్రింద కేసు నమోదు చేసి అరెస్టు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఆదిలాబాద్లోని గత రాత్రి 11:20 సమయంలో రిమ్స్లోకి కవిరాజు అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు నిన్న హాస్టల్ ఎవరైతే ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ హాస్టల్లోనికి అక్రమంగా ప్రవేశించి ఫిర్యాదుదారుని ఎవరైతే కవిరాజు అదేవిధంగా స్టూడెంట్స్ని ఎవరైతే డాక్టర్ క్రాంతి సహాయంతో క్రాంతి మరియు అదేవిధంగా ఆదిలాబాద్ సంజయనగర్ చెందిన శివ మరియు వసీంతో పాటుగా మరో ఇద్దరు వ్యక్తులు అక్రమంగా ప్రవేశించి వాళ్ళను కొట్టిన కారణంగా వాళ్ళపైన ట్రెస్పాస్ కింద మరియు అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్లీ మేము ఆ సీన్కు రీచ్ అయ్యి అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి వసీంని, క్రాంతి గారిని, అదేవిధంగా మరో వ్యక్తిని ఎవరైతే ఇంజూరీ అయినో అతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ముగ్గురు మా యొక్క కస్టడీలో ఉన్నారు. ఈ కేసుపై అసలు రిమ్స్ డైరెక్టర్కు మరియు విద్యార్థుల మధ్యలో గల కారణం ఏందనేది తెలుసుకొని దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.